నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు గౌరీహబ్బ అంటే గౌరీదేవి యొక్క పండగ. ఆ రోజు పూజ చేస్తారనమాట. వినాయక చతుర్దశి ముందు రోజు వచ్చే త్రయోదశిన గౌరీహబ్బ అని చేస్తుంటారు. ఇది కర్ణాటక వారి ఆచారం. సో వారి కోడలు అవ్వడం వలన నేను కూడా ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నాను. గణేష చతుర్దశి ముందు రోజున గౌరీహబ్బ చేసుకోవడంలో అంతరార్థం అనిపిస్తుందంటే, దేనికైనా మూలం తల్లే కదా, ఆ విశ్వమాతకి, ఆ మాతృత్వానికి పూజ అనిపిస్తుంది అనమాట. నేను అన్నీ ప్రిపేర్ చేసుకుని ముందు నా నిత్య పూజ అన్నీ చేసేసుకున్నాను. స్వామివారికి అభిషేకం అవన్నీ చదువులుంటాయి కదా, అందులో ఈరోజు మంగళవారం కొద్దిగా పూజ ఎక్కువగానే ఉంటుంది. అష్టోత్తరాలు అవన్నీ చేసేసుకుని అప్పుడు అమ్మవారికి తీరిగ్గా అలంకరించుకుని అన్నీ చేద్దామని అనిపించింది అనమాట. ఎందుకంటే హడావిడిగా ముందే అలంకరించుకుంటే మిగతా పూజకి లేట్ అవ్వడంతో పాటు కొద్దిగా ఇది హడావిడిగా చేస్తానేమో, అమ్మకి ప్రశాంతంగా చేసుకుందాం అనుకుని ఇలా చేశాను. నా దగ్గర ఒక చిన్న పద్మం లాంటి ఒక బుట్ట లాంటిది ఉందనమాట. దాన్ని తిప్పిపెట్టి దాని మీద అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను. ఇక గౌరీదేవి స్వరూపంగా మనం రోకలి తిరగలి అన్నీ అనుకుంటుంటాం కదా, వాటికి చిన్న చిన్న బుజ్జి బుజ్జివి మనం పెట్టుకుంటున్నాం ఈ మధ్యన. ఇది నేను లాస్ట్ ఒక 3 years back మీకు అందరికీ చూపించాను. అమ్మవారిని ఆ రూపంలో కూడా నేను అక్కడ దేవుడి గదిలో పెట్టుకుని ఇలాంటి ప్రత్యేకమైన పండుగ రోజుల్లో నేను చేసుకుంటూ ఉంటాను. మిగతా రోజుల్లో వాటిని తీసి కొంచెం పక్కన పెట్టుకుంటూ ఉంటాను. అలంకరణార్థం పూజార్థం వాడుతూ ఉంటుంటానన్నమాట. ఇక ఇంట్లో ఉన్న పూలతో చక్కగా మంచి మంచి పూలు, చిన్న చిన్న పూలు పూస్తున్నాయి ఇప్పుడిప్పుడే, వాటితోనే పూజ చేసుకున్నాను. అలంకరణ అంతా అయిపోయాక చూసుకుంటే బతుకమ్మలాగా అనిపించింది అనమాట. నాకు ఎంత ఆనందం అనిపించిందో. బయట వర్షం చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ గోవర్ధన పువ్వు ఎన్నిసార్లు పెట్టినా అమ్మవారి కింద పడేస్తూ ఉన్నారు. ఏంటి ఎందుకు అనుకుంటే, ఓకే అమ్మ నాకు ముందులోనే పువ్వు పడంగానే ఏమనుకుంటాం, ఆశీర్వచనం అనుకుంటాం కదా, సో అది నేను పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎంత బాగుంటుందో, ఒక్క పువ్వు ఉంటే చాలు గోవర్ధన పువ్వు. మనం టెర్రస్ మీదకి వెళ్ళగానే ఆ పువ్వు ఒక్కటి నాకు చాలా చాలా స్మెల్ వస్తుంది అనమాట, మంచి వాసన సువాసన వస్తుంది. ఇక అన్ని అష్టోత్తరాలు చేసుకున్నాం కదా, ఇక గౌరీమాత అష్టోత్తరం కూడా చేసేసుకుని ఆవిడకి కుంకుమ పూజ సమర్పించేసుకుని ప్రసాదం పెట్టుకుని హారతి ఇచ్చేసుకున్నా. ఇది చాలా సింపుల్గా చేసుకున్నాను నేను, కానీ వరలక్ష్మి వ్రతంలాగా చాలా పెద్ద ఎత్తున చేస్తారనమాట కర్ణాటకలో. ఒకసారి మా మామయ్య గారికి దీన్ని నేను ఎలా మొదలుపెట్టాను అనే విషయం చెప్దాం అనుకుంటున్నాను మీకు ఈ రోజున. ఎందుకంటే ఎప్పటి నుంచో నా ఈ విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కృతజ్ఞతాభావంతో మీకు చెప్తున్నాను. నాకు కాకినాడలో ఉండడం వలన అక్కడ పూజా విధానాలు అని అన్నట్టే తెలియవు. ఎప్పుడైనా బంధువుల ఇంటికి వెళ్తుంటే అవి కొద్ది కొద్దిగా తెలుసుకోవడం తప్ప, అత్తమ్మ ఏమి చెప్పారో అవి ఆచరించడమే తప్ప అక్కడ పూర్తి విధానాలు నాకు తెలియవు అనమాట.
అమ్మవారికి చీరను గాజులు, మనకి మంగళప్రదమైన అన్ని వస్తువులు ఇస్తాం కదా. సో నా దగ్గర కొత్త గాజు ఏదైనా పెడదాము అనుకుని చూస్తూ ఉంటే 3 రకాల గాజులు ఉన్నాయన్నమాట. సరే అమ్మవారికి అన్నీ ఇచ్చేద్దాం, మనం వెంటనే వేసేసుకోవచ్చు కదా. నా దగ్గర ఏదైనా ఉంటే నేను అప్పుడప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి శుక్రవారం మంగళవారము పెట్టుకుని వేసుకోవడం అలవాటుగా పెట్టుకుంటానన్నమాట. ఈ చీరలన్నీ ప్రత్యేకంగా వీటి కోసమని కొననండి. ఎప్పుడు కొన్నా అవి అట్టు పెట్టుకుని ఆ పండగలకి పబ్బాలకి వాడుతూ ఉంటాను అంతే. సరే అమ్మవారికి ప్రసాదం పెట్టుకుని తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఈ విశేషం చెప్తానన్నాను కదా, ఇది చూస్తూ ఉండండి. తర్వాత సాయంత్రం ఆ మాలిన్యం తీసి తర్వాత నేను గడప పూజ కూడా చేసుకున్నాను. అవన్నీ చూస్తూ నా మాట వినండి. అయితే నేను ఒకసారి మా మామయ్య గారికి చాలా సీరియస్ అయింది. అప్పుడు ఆయన అక్కడ మైసూర్లో ఉంటూ ఉన్నారనమాట. సరే మేము అందరం వెళ్ళాము అక్కడ. ఆ రోజున గౌరీహబ్బ మామయ్య గారు హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారు. మా వారి మేనత్త కొడుకు ఆయన ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లో గౌరీ పూజ చేసుకుంటూ నన్ను కూడా ఆ రోజున పూజలో కూర్చోబెట్టి నాతో కూడా పూజ చేయించారు. మా వారికి అత్తయ్య కొడుకు అంటే నాకు బ్రదర్ వరుస కదా, మా అన్నయ్యే నాతో చేయించారు అని వదిన ఎంత చక్కగా చేయించారో లక్ష్మీ వదిన నాతో, రమేష్ అన్నయ్య గారు లక్ష్మీ వదిన. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారిని నేను ఆరాధించుకోవడంలో వాళ్ళు నాకు ఆద్యులయ్యారనమాట. వాళ్ళ వలన నాకు ఈ పూజ నాకు వచ్చింది అనమాట. ఇవంతా ఒక్కొక్కసారి ఎంత సుకృతం అనిపిస్తుందంటే, ఒక పూజని మనం చేసుకోవడంలో ఆ ఫలితం రావడం ఎటుంచినా ఒక గురువులు అంటారు కదా, గురువు దగ్గర నుంచి మనం తీసుకోవడం, మంత్రం తీసుకోవడం, దీక్ష తీసుకోవడం, ఒక పూజ చెప్పడం, ఇవన్నీ చేస్తూ మనం ఒక్కొక్కరి నుంచి నేర్చుకుంటూ ఉంటాం. మనం పూజ చేసుకుంటే మనకి ఏదో ఫలితం వస్తుంది అనుకునే కదా మనం చేస్తాము. కానీ ఆ పూజ మనకు ప్రసాదించిన వాళ్ళు, ఆ పూజని మన వరకు తీసుకొచ్చిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎప్పుడు నేను తలుచుకుంటూ ఉంటాను, వాళ్ళ కుటుంబానికి మంచి ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వండి అని అమ్మని నేను కూడా వేడుకుంటూ ఉంటానన్నమాట. ఇది గురుదక్షిణ అనుకోండి, లేకుంటే వాళ్ళ వల్లనే కదా నేను ఈరోజు పూజ చేసుకుంటున్నాను ఇలాగా. లేకుంటే ఏముందండి, మర్నాడు గణేష పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటూ కాలయాపన చేస్తూ ఉంటాను అంతే కదా. కానీ ప్రత్యేకంగా నేను ఈరోజు ఈ పూజ చేసుకోగలుగుతున్నాను అంటే అన్నయ్య వదిన దయ వల్లే కదా. సో నాకు అది ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉంటానన్నమాట. చాలా బాగా నిండుగా ఎంత ఆర్భాటంగా అంటారు కదా, అంత ఇదిగా చేస్తారు అక్కడ. చాలా సంతోషం అనిపిస్తుంది. నేను కామాక్షి దీపాన్ని సాయంత్రం వెలిగించాను కదా, అత్తమ్మ మా అత్తగారు చెప్తుంటారు ఇది సంధ్యాదీపం అని నాకు చెప్పారనమాట. దీంట్లో ఒక చిన్న దీపం ఉండేది నా దగ్గర ఎప్పుడు ఇదివరకు.
ఆ దీపాన్ని సాయంత్రం పూట దీపంగా వెలిగించడం అత్తమ్మ నాకు నేర్పారు. ఇది కామాక్షి దీపమని, దీనికి ఒక ప్రత్యేకత ఉందని ఈ మధ్యన అందరూ చెప్తుంటేనే తెలిసింది. కానీ ఆ అత్తమ్మ ఉన్నంత వరకు నేను సంధ్యాదీపంగానే వెలిగించేదాన్ని. ఇప్పటికీ చాలాసార్లు అలాగే వెలిగిస్తాను. ఎప్పుడైనా అకేషనల్గా పూజలో తప్ప ఎక్కువగా అలాగా ఉదయం పూట నేను ఎక్కువగా వెలిగించను. అది సంధ్యాదీపంలాగే నేను అమ్మవారికి వెలిగించుకుంటుంటాను అనమాట. ఇంట్లో పూసిన జాజులతో స్వామివారికి పెట్టుకుని అమ్మవారికి కూడా సమర్పించేసుకున్నాను. ఈరోజు గౌరీదేవిని ఎన్నో రకాలుగా మనం సౌభాగ్యం కోసం, సుమంగళి తత్వం కోసం, పిల్ల పాపలతో శుభ్రంగా ఉండడం కోసం మనం ఆరాధిస్తూ ఉంటాం. జగన్మాత కదా ఆవిడ. అలాగే గడపని గౌరీ అని, రోలుని గౌరీ అని, రాయిని గౌరీ అని, అలాగే మనం గాజులు గౌరీ అని ఇంకా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. నేను అప్పుడప్పుడు గడప గౌరీ పూజ చేసుకుంటూ ఉంటాను. అంటే పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు వేసి పువ్వు పెట్టుకుని ఆ నీళ్లు పెట్టి పువ్వు పెట్టడం అనేది నిత్యం చేస్తూనే ఉంటాం మనం. కానీ ప్రత్యేకంగా గడప గౌరీకి పూజ చేసుకోవడం నేను ఏమీ చేయనండి. దీనికి మంత్రాలు తంత్రాలు ప్రత్యేక పూజ విధానం ఏమీ లేదు. నా మనస్ఫూర్తిగా ఆవిడికి మళ్ళీ కొద్దిగా పసుపు రాసుకుని, కుంకుమ బొట్టు పెట్టుకుని, పూలు పెట్టుకుని, అటు ఇటు దీపాలు పెట్టుకుని, కొద్దిగా నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చుకోవడం అనేది అప్పుడప్పుడు నా మనసుకు అనిపించినప్పుడు చేసుకుంటూ ఉన్న విధి విధానమే తప్ప నేను ప్రత్యేకంగా దీనికోసం అంటూ చేయడం లేదు. ఇది ఇంకొక మధ్యలో శ్రావణ శుక్రవారంలో ఒక రోజు నేను చేసుకున్నదనమాట. ఆ చిన్న బిట్ కూడా ఉంటే మీకు అప్పుడప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను అనే దానికి ఉదాహరణగా మీకు పెడుతున్నాను అంతే. ఆ రోజు తీశాను, షార్ట్గా తీసాను కానీ పెట్టలేదు, పెడతానులేండి. నేను అనుకుంటున్నాను ఒక 21 days challenge అని అందరూ అంటున్నారు కదా, అలా చేసి నేను వీడియోస్ పెట్టాలి మళ్ళీ అని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా నెగ్లిజెన్స్ ఎక్కువైపోయింది ఈ మధ్య నాకు. సో అలా చక్కగా చేసుకున్నాను అమ్మవారి దయ వలన. గడప గౌరి గండాలని మన నుంచి రక్షిస్తుందని, అరిష్టాల్ని మన గుమ్మం నుంచి లోపలికి రానివ్వదని అంటూ ఉంటారు. గడప అందుకే కదా పెట్టుకుంటాం మనం. సో ఆ రకంగా ఆవిడిని అమ్మ మాకందరినీ రక్షించు, అరిష్టాలు ఏమీ రాకుండా చూడు, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఈ ఇంట్లో మేము ఉండేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు అని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని, అలాగే ప్రతి ఒక్కరికి శ్రేయస్సుని కోసం ఒక్క నమస్కారం కూడా చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా రేపు గణేష చతుర్దశి చాలా బాగా జరుపుకోవాలని, ఆయన అనుగ్రహం అలాగే గౌరీ అమ్మ అనుగ్రహం కూడా మీ అందరి మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండనా? నమస్తే.